Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోని బొబ్బట్లని మృదువుగా చపాతీలు చేసుకున్నంత సులువుగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్టు, మంచి కలర్ రావడం కోసం ఒక పావు స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఒకసారి చేత్తో ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే bobbatlu కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం bobbatlu చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేశారంటే చాలా ఈజీగా మృదువుగా బొబ్బట్లను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలాగా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు పూర్ణం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు పచ్చిశనగపప్పుని 2 అవర్స్ పాటు నానబెట్టి తీసుకోవాలండి. నానబెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పును ఉడికించుకోవడానికి కుక్కర్ గిన్నెలోకి వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. 3 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి నాకు ఒక గ్లాస్ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇందులో వాటర్ అనేది ఏమీ మిగలలేదు. ఒకవేళ మీకు వాటర్ అనేది ఎక్కువగా ఉండిపోతే దీన్ని వడపోసేసుకుని పప్పు మట్టుకి విడిగా తీసుకోండి. ఒకసారి చేతిలో నొక్కి చూసినట్లయితే ఇలాగా చక్కగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. వాటర్ అనేది లేకుండా కేవలం పప్పు మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. 2 నిమిషాల సేపు ఇలా కలుపుకుంటూ ఉంటే బెల్లం అనేది కరిగిపోతుందండి. మీరు స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని వేసుకున్నాను.
బెల్లం కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక 2-3 నిమిషాలకి ఇది బాగా దగ్గరికి పడిపోయి ఒక ముద్దలాగా తయారవుతుంది. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుకుంటే ఇదంతా కూడా ఇలా దగ్గరికి పడిపోయి ఒక ముద్దలాగా తయారవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. దగ్గరికి పడిపోయింది. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూను ఇలాచీ పౌడర్ని వేసుకుని కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పూర్ణాన్ని కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇలా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఓ ప్లేట్లో తీసుకుందాం. ఇదే విధంగా మిగతావన్నీ కూడా ఇలాగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. బొబ్బట్లలోకి పూర్ణం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ని తీసుకొని దానికి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు పూర్ణం ఏ సైజులో అయితే తీసుకున్నారో అదే సైజులో పిండి ముద్దను కూడా తీసుకొని ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రెండు కూడా సరిసమానంగా ఉంటే మనకి bobbatlu స్వీట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకుని దీన్ని కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక మధ్యలోకి పూర్ణం పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా కవర్ చేసేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అన్నీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత bobbatlu ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పాలిథిన్ షీట్ తీసుకొని దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకుని ఇలా చేత్తో అన్నా ఒత్తుకోవచ్చండి. అలా ఒత్తుకోవడం రాని వాళ్ళు చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేసుకుని చేసుకోవచ్చు. ఇలా అయితే ఎన్నన్నా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీకు ఇంకా గుండ్రంగా కావాలంటే ఇలాగ వేలు సహాయంతో ఇలాగ ఒక్కసారి చుట్టూరా అనేసుకుంటే చాలా రౌండ్గా పర్ఫెక్ట్గా bobbatlu అనేవి వచ్చేస్తాయి. బొబ్బట్టు చూసారా ఎంత రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు వేడెక్కిన పెనం మీద వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కాల్చుకోవాలి. వేసిన వెంటనే తిప్పేయకుండా ఒక 30 సెకండ్స్ ఆగిన తర్వాత రెండో వైపును కూడా టర్న్ చేసుకోవాలి. నెయ్యి వేసుకుందాం అండి. నెయ్యి వేసి కాల్చుకుందాము. నెయ్యి వేసుకుని కాల్చుకోవడం వల్ల bobbatlu మంచి రుచిగా ఉంటాయి. ఇలా రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఈ ప్రాసెస్లో చేశారంటే ఎవరైనా సరే ఈజీగా ఎన్ని బొబ్బట్లైనా సరే చిటికలో చేసేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ bobbatlu recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.